అధ్యక్ష ఎన్నికల బరి నుంచి తప్పుకుంటున్నట్టు ప్రెసిడెంట్ బైడెన్ ప్రకటించిన విషయం తెలిసిందే. అయితే ఆయన వైదొలగటం వెనుక చాలా కథ నడిచింది. బైడెన్ తన రాజకీయ జీవిత చరమాంకంలో సొంత పార్టీ నుంచే బెదిరింపులు ఎదుర్కొన్నారని సమాచారం. ఆంగ్ల పత్రిక పొలిటికో ఇటీవల బైడెన్ నిర్ణయం వెలువరించడానికి ముందు పరిస్థితులపై సమగ్ర కథనం ప్రచురించింది. దీని ప్రకారం బైడెన్కు బరిలో నిలవాలని ఉన్నా పరిస్థితులు చాలా వేగంగా ఆయనకు వ్యతిరేకంగా మారిపోయాయి. మరోవైపు మాజీ హౌస్ స్పీకర్ నాన్సీ మాటలు బైడెన్పై తీవ్రంగా ప్రభావం చూపాయి. ఆమె ఒక దశలో బైడెన్ను కఠినంగా హెచ్చరించారు. అప్పటికే పలుమార్లు ఆయన్ను సంప్రదించిన పెలోసి సర్వేలు ఆయనకు మద్దతు పరిస్థితిని వివరించింది. ఒక దశలో ఆమె బైడెన్కు అల్టిమేటం జారీ చేసింది. మంచిగా అయితే మూడు వారాల్లో వైదొలగాలని, లేని పక్షంలో కఠిన మార్గాన్ని అనుసరించాల్సి ఉంటుందని బెదిరించింది. మరోవైపు పార్టీకి చెందిన సెనేటర్లు, రిప్రజెంటేటివ్లు బైడెన్కు వ్యతిరేకంగా బహిరంగంగా మాట్లాడేలా ప్రోత్సహించింది. దాదాపు డజను మందికి పైగా నేతలు అప్పటికే బైడెన్కు వ్యతిరేకంగా ప్రకటనలు చేశారు. వారికి ఒబామా, పెలోసి వంటి వారు తోడయ్యారు. ఫలితంగా ఆయనపై ఒత్తిడి తీవ్రస్థాయికి చేరింది. ఎప్పటినుంచో ఆయనతో ఉన్న స్టీవ్ రెచెట్టి, మైక్ డోనెలిన్ అప్పుడే డెలావేర్లో ఏకాంతంలో ఉన్న బైడెన్ను బీచ్లో కలుసుకున్నారు. వారు పోల్ సర్వేలు, ఇతర సమాచారాన్ని ఆయన ముందుంచారు. ఎన్నికల్లో అత్యంత కీలకమైన ఆరు స్వింగ్ స్టేట్స్లో బైడెన్ పరిస్థితి ఘోరంగా మారిందని పార్టీ సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా వర్జీనియా, న్యూ మెక్సికోలో పార్టీ అత్యంత బలహీనంగా ఉన్నట్టు తేలింది. అదే సమయంలో కోవిడ్ సోకటంతో హఠాత్తుగా రేసు నుంచి వైదొలిగే అవకాశం ఆయనకు లభించింది. పార్టీ బలవంతం మీద కాకుండా తన ఇష్టానుసారమే నిర్ణయం తీసుకున్నట్టుగా పరువు కాపాడుకునే అవకాశం ఆయనకు లభించింది. ఆ రోజు సాయంత్రం తన భార్య జిల్, ఆమె సహాయకులు, ఇతర సిబ్బందిని పిలిపించి తాను రేసు నుంచి వైదొలుగుతున్నట్టు ప్రకటించారు. ఆ తర్వాత దీనిని సామాజిక మాధ్యమం ఎక్స్లో పోస్ట్ చేశారు. మరోవైపు డెమోక్రాట్లే బైడెన్ను అధ్యక్ష రేసు నుంచి బయటకు నెట్టేసినట్టు మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ కూడా తన సోషల్ మీడియా ట్రూత్లో ఆరోపించారు.